గతంలో కూడా ఉమాశంకర్ వేధిస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు, మరి వాళ్ళ తల్లిదండ్రులు ఆపలేదు?
అని పెళ్లి చేసుకుంది అన్నాడు, మాకు చంపుతాడని తెలీదు. ఆ పాపకు వాళ్ళ మామయ్యకి ఇస్తామని అనుకోని వాళ్ళ మామయ్యకి చేసుకొని నేను చదువుతాను అన్నది, చదువుతుంది కదా అనేసి వాళ్ళ మామయ్యకి వేరే పాపకి చేస్తాము. చదువుతున్న ఇంటర్ సెకండ్ ఇయర్ అవగానే ఆపించేసాడు ఆడని. నువ్వు చదవద్దు ఇంట్లోనే ఉండంతే ఇంట్లోనే ఉండిపోయింది. పెళ్లి చేస్తాం పండుగ వెళ్ళి నాకు పెళ్లి చేస్తాం అనుకున్నాం సార్. ఆడు ఎక్కడికి వెళ్ళనిచ్చాడు కాదు, అవులతో మాట్లాడనిచ్చాడు కాదు. అంతకుముందు మా ఇంటికి అందరింటికి వచ్చి మా పాపలతో అందరితో మంచిగా మాట్లాడేది. నువ్వు ఎవరింటికి వెళ్ళకు ఎవరితో మాట్లాడకంత అలాగే ఉండిపోయింది సార్. ఎవరింటికి ఎవరితో మాట్లాడేది కాదు. మొన్న శనివారం నైట్ విజయవాడ గుడికి వెళ్ళారు. వాళ్ళ అమ్మ నాన్న ఈ పాప ఆ పాప గుడికి వెళ్ళారు. నేను వద్దంటే నువ్వు ఎందుకు వెళ్ళావంటే మా అమ్మ మా నాన్నలతోనే గుడికి వెళ్ళాను, ఎవరితోనే వెళ్ళాను, నువ్వు ఇప్పుడు నుండే వద్దని వద్దని అంత.
అంటే తల్లిదండ్రులతో బయటికి వెళ్తే కూడా వద్దనేవాడు.
తల్లిదండ్రులతో కాదు, ఎవరితోని వెళ్ళనిచ్చాడు కాదు సార్. ఎక్కడికి వెళ్ళినా అడిగి చెప్పెళ్ళాలా, ఒక గుడికి వెళ్ళినా చెప్పాలా, ఎవరింటికి వెళ్ళినా చెప్పాలా, ఎవరు అక్కడికి వెళ్ళినా చెప్పాలి సార్. అలాగని ఎవరింటికి వెళ్ళేది కాదు పాపం, ఇంట్లోనే ఉండేది. విజయవాడ గుడికి వెళ్తానరా వద్దన్నాడని మా అన్నాలు తీసిపోయినారు గుడికి. నేను వద్దంటే నువ్వు వెళ్ళావనేసి పొద్దున్న రాత్రల్లో మా అందరికి ఫోన్లు చేశాడు. మేము వద్దంటే వెళ్ళిందంటే ఇప్పుడు నువ్వు నువ్వెందుకు ఆపుతావు, వాళ్ళ అమ్మ నాన్నతో గుడికి వెళ్తే నీకేటని మేము తిట్టాం సార్. తిట్టి ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తాం. రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు ఫోన్ చేశాడు మాకు. చేస్తే నేను తిట్టి పెట్టేసిన సార్. ఆ పొద్దున్న లేచి వీళ్ళు శనివారం ఆదివారం నైట్ వచ్చారు. ఇవాళ వచ్చి మాట్లాడుతా అన్నాడు, నువ్వు ఇప్పుడు నుండే మా అమ్మ నాన్నతోనే వద్దంతే వద్దంత, నువ్వు రేపు పెళ్ళి అయితే నువ్వు ఇంకెంత నరకం చూపిస్తావో నేను చేసుకున్నా అన్నదంట సార్. ఆ ఒక్క మాటగా నేను ఇంటికి వచ్చి మాట్లాడుతా అన్నాడట. ఇంటికి వచ్చాడు. మా వదిన మా ఇద్దరు పిల్లలు ఇక్కడ అక్కడే ఉన్నారు సార్. నేను నువ్వు రాకని మా వదిన అంటే నేను మాట్లాడి వెళ్ళిపోతా అక్క అన్నాడు.
మీ మేనకోడలా అమ్మాయి?
మా అన్న కూతురు మేనగోడలు మాట్లాడుతుంది అనేసి ఊరుకున్నారు సార్. ముగ్గురు నలుగురు ఒక మంచం మీద కూకొని మాట్లాడుతుంటే నువ్వు ఇప్పుడు నుండే నాకు ఎంత హింస పెడతాను, నువ్వు నేను ఎవరితో వెళ్ళాను, అమ్మ నాన్నతోనే వెళ్ళాను, మా అమ్మమ్మలకి మా అత్తకి అందరికి ఫోన్ చేసి తిట్టవు, తిట్టిన పని ఏటి ఉందని నువ్వు ఇలా పెడితే నేను చేసుకోను అన్నదంట సార్. రెండోసారి అడిగాడట, చేసుకోమంటే చేసుకోను అన్నాడట. మా వదిన నీళ్ళు తాగుతా అని కిచెన్కి వచ్చేసింది సార్. ఇదేమో అటు సైడ్ కూర్చోయింది, వాళ్ళిద్దరేమో ఎదురెదురు కూర్చోరు. కత్తి తీసి ఒక్క ఒక్కసారి పొడిచేసాడు సార్. ఆడు కత్తి కొట్టుకొని వచ్చాడని మాకు తెలియదు సార్. మాట్లాడి వెళ్ళిపోతాడు అనుకున్నాము.